అందరికీ నమస్కారం. నేను మీ విశ్వతేజ్. మీకు గుర్తే ఉండే ఉంటుంది, పుష్ప తొక్కిసలాటలో సంధ్యా థియేటర్ దగ్గర హైదరాబాద్లో ఒక ఫ్యామిలీ వెళ్ళి, వాళ్ళ మదర్ చనిపోయి ఒక బాబుకి health serious condition తెలిసిందే కదా. యాక్చువల్లీ ఈరోజు తను డిశ్చార్జ్ చేస్తున్నారంట హాస్పిటల్లో. 146 డేస్ అయింది ఈ ఘటన జరిగి, పుష్ప తొక్కిసలాట జరిగి హైదరాబాద్లో. తన పరిస్థితి ఇప్పుడు ఎట్లుందంటే ఎవరిని గుర్తుపట్టడం లేదంట. ఎవరిని గుర్తుపట్టే పరిస్థితి లేదు. కళ్ళు తీసి జస్ట్ చూస్తున్నాడు అంతే. కళ్ళు తీస్తున్నాడు, చూస్తున్నాడు, డాక్టర్లు చెప్పిండే కండిషను ఇంతే. ఫుడ్ కానీ, ఏదన్నా లిక్విడ్ కానీ, ఏదన్నా కానీ పైప్ ద్వారానే కడుపులో పంపించాల. డైజెషన్ అంతా డాక్టర్లే చూసుకోవాలా. ఇంకోరు ఉండనే ఉండాలా తన దగ్గర. ఆ కండిషన్లో ఉన్నాడు. 146 రోజులైనా కానీ, అంత మంచి హాస్పిటల్ కానీ, అంత ఖర్చు పెట్టినా కానీ తన పరిస్థితి ఇది. చూసినారా? ఒక్క రోజు ఒకసారి యామారిన దానికి ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది వాళ్ళ లైఫ్లో. యాక్చువల్లీ తన లైఫ్, ఆ బాబు లైఫ్ తలుచుకుంటారంటే చాలా బేజారవుతుంది నాకు. ఎవ్వరూ రారండి మన లైఫ్కి, ఎవరు రారు. ఎవరిది వాడే చూసుకుంటాడు. ఎవరి లైఫ్లు వాళ్ళే. ఎవరు కానీ ఎంత మాత్రమని వస్తారు. మన జాగ్రత్తలో మనం ఉండాలా. వాళ్ళు కొంచెం జాగ్రత్త పడి ఉంటే ఆ రోజు వాళ్ళ ఎట్లా లైఫ్ చాలా బాగుండిండా. ఇప్పుడు సిచ్యువేషన్ ఏమని తెలియదు. డాక్టర్లు కానీ almost brain recovery అయ్యి చాలా రోజులు పడుతుంది, అది ఒకేసారి రికవరీ అయ్యలేదు brain. Body condition అయితే ఓకే, ఏమంటే పైపుల ద్వారానే ఆహారం కానీ, నీళ్ళు కానీ, ఇంకోటి కానీ, మెడిసిన్ కానీ, ఇంకోటి ఏమున్నా కానీ, especially food pipe ద్వారానే, నోటి గుండా పైప్ ద్వారానే ఫుడ్ పంపిస్తూ ఉండేది. ఆ చిన్న బాబు, ఆ బాబు పరిస్థితి అట్లుంది. వాళ్ళ చెల్లెలు పోయినా కానీ గుర్తుపట్టే పరిస్థితి లేదు తనది. ఎవరు పోయినా కానీ గుర్తుపట్టే పరిస్థితి లేదు. అందుకే చెప్పేది, జాగ్రత్త పడండి. ఎవరు మీకు ఎవరు రారు, ఎవరికి ఎవరు లేరు. డబ్బులు ఇవ్వచ్చు, ఖర్చు, హాస్పిటల్ ఖర్చు అంతా చూసుకోవచ్చు. బాధపడేది ఎవరు? మీ ఫ్యామిలీనే తనే. ఈ న్యూస్ చూస్తానే నాకు బాధ అవుతుంది. ఆల్మోస్ట్ అందరూ మర్చిపోయి వేరే టాపిక్లో పడినారు. ఇప్పుడు అందరూ మర్చిపోతారు, ఎంతకాలం గుర్తుపెట్టుకుంటారో? ఆ న్యూస్ ఛానల్ వచ్చి అందరూ గుర్తుపెట్టుకుంటారు. యూట్యూబ్లో ట్రోల్ వైరల్ అయ్యేంత వరకు గుర్తుపెట్టుకుంటారు, తర్వాత గుర్తుండదు. ఎవడి జీవితం వాడిదే, ఎవడి హడావిడి వాడిదే.
ఇప్పుడు ఆ ఫ్యామిలీలో బాధపడేది ఆ ఫ్యామిలీనే. తన కండిషన్ ఎప్పుడు బాగుపడతాడు, తను ఎప్పుడు లేస్తాడు, ఎప్పుడు ఆడుకుంటాడు, ఎప్పుడు అందరినీ గుర్తుపడతాడు, లేచి వెంటనే ఏమని అడుగుతాడు, అమ్మని ఎక్కడ అడుగుతాడు, వాళ్ళ అమ్మ ఉందా, వాళ్ళ అమ్మ కానీ లేదు. చాలా భయంకరమైన సిచ్యువేషన్లో ఉంటాడు తను పాపము. కోరుకున్నది ఒకటే, తను రికవరీ అయ్యి హ్యాపీగా ఉండాల ఫస్ట్ లాగా, అంత మాత్రం మనం కోరుకోగలం అంతే. పిల్లోళ్ళకి తెలియకపోయినా పెద్దోళ్ళన్నా చెప్పాలా, ఇప్పుడు వద్దు, ఈ సిచ్యువేషన్లో కాదు పోయే థియేటర్కి. ఏ సెలబ్రిటీలు అయితే బాడీగార్డులు ఉంటారు, వస్తారు. పెద్దోళ్ళకి నేను చెప్తాను, ఎప్పుడు తప్పు చేయొద్దండి. ఇంకా ఈ సినిమాల విషయంలో, రష్ ఉండే విషయంలో ఎప్పుడే కానీ పిల్లల్ని పిలుచుకొని వాళ్ళు ఎంత అల్లరి చేసినా, ఎంత అడిగినా కానీ దయచేసి పిలుచుకొని పోద్దండి. ఎందుకంటే ఎవరికి ఎవరూ లేదు, ఎవడూ రాడు మనల్ని చూసేకి. ఇది ఒక బాబు కండిషన్ చూడండి. ఇప్పుడు నేను చెప్పేదంతా విన్నారు కదా, ఇది ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడన్నా కొంచెము జాగ్రత్తగా ఉండండి పెద్దలు పిల్లల విషయంలో. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.